ఏమండి ఏమండి ఏమండి?
ఏంటి?
ఇలా ఎక్కడికి వెళ్తున్నారు?
పట్టాస్ కంపెనీ వాళ్ళ ఇంటికి.
చూడండి, ఇలా వెళ్తే కన్యాకుమారి వస్తుంది.
ఈ ఊళ్ళో అన్ని ఈదులు అచ్చుగుద్దినట్టు ఒకేలా ఉన్నాయేంటి? దారి తెన్ను తెలియటం లేదు.
కర్మరా, వాళ్ళ ఇల్లు అటుపక్క ఉంది, నేను అటుపక్కే వెళ్తున్నాను. మిమ్మల్ని దగ్గర పెడతాను రండి.
తస్సదియా, మీరు రాకపోతే నేను కన్యాకుమారి వెళ్ళిపోయేదాన్ని.
ఉమ్, ఉమ్. ఇలా రండి కాశ్మీర్ చూద్దాం
ఆ,
ఏ ఏ, ఆగు.
ఉమ్.
నా వెనకాల రా అంటే వచ్చేయడమేనా? ఇలా ఎవరు పిలిచినా వెళ్తావా వయసు పిల్లవి?
ఆ, అదెలా వెళ్తారు?
మరి నా వెనకాల ఎందుకు వచ్చినట్టు?
నువ్వు మంచోడివి.
అది ఎప్పుడు కనిపెట్టా?
కొట్లో చిల్లరంతా సరిగ్గా చూసిచ్చావుగా అప్పుడే తెలుసుకున్నా.
ఆ. ఆహా, ఏం తెలియదు, నీ పాటి బుద్ధి గలది దేశంలోనే లేదు.
అయ్యయ్యో, మా అమ్మ ఈ మాట చెప్పలేదే.
ఎలా చెప్తుంది? ఆవిడ తమ సంగతి బాగా తెలుసు. వెళ్దామా? సరే.
ఇదిగో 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 ఇదిగో, ఆగండి ఆగండి. ఇంతవరకు దారి చూపించారుగా, ఇంక మీరు వెళ్ళిపోండి, నాకు దారి తెలుసు. వత్తా?
దారి తెలుసా? లాక్ కొడితే ఎలా ఉంటుందో తెలుసా? ఇలా ఉంటుంది. పద పద. పో. ఛీ, పద.
ఇంట్లో రావద్దు తిడతారు ఇంట్లోకి రావద్దు.
మా. అమ్మా ఒకసారి ఇలా రా.
తిడతారు
అమ్మా.
ఏమిట్రా?
ఇది అది తెలుసు, ఇది ఎందుకు ఇలా పుట్టింది అని.
పుల్లమ్మ కూతురు. వాళ్ళ అబ్బ పోలిక.
వదులు
దీన్ని ఎవరు మార్కెట్కి పంపించారు?
ఏ, నేనే పంపించాను.
మా, ఇంకో నాలుగు రోజులు దీన్ని కాయగూరలకు పంపించారంటే కంపెనీ దివాలా తీయాల్సిందే.
ఏమే, ఏం చేశావు?
బేరాలాడింది.
దేన్ని?
కాయగూరలే. ఇరవై రూపాయలు కాయగూరలు కొని వంద రూపాయల నోటు విసిరి పారేసి ఇచ్చిన చిల్లర పట్టుకొచ్చేసింది.
ఏమే బుద్ధి లేదారా, అలాగా చేశా?
అది సర్లేవే, ఇంతలా ఎగురుతున్నాడు అతనెవరు?
అమ్మగారికి పెద్ద కొడుకు లాటోడు. లాటోడేటి, పెద్ద కొడుకేనే.
తస్సదియా, నేను కూరలు కుట్టుడనుకున్నానే.
ఉమ్, ఉమ్.
ఏంటి ఏంటి అమ్మా కూతురు చెవులు కొరుకుంటున్నారు?
ఏం లేదు మీ గురించి అడుగుతుంది.
ఆ, అడిగే మొహం చూడు, ఇలా చూడు. రేపటి నుంచి ఇల్లు ఊడ్చడం, కడగడం, బట్టలు ఉతకడం అంతటి తాగు. ఈ గడప దాటి బయటికి వెళ్ళావా నరికి పారేస్తా.
కాళ్ళు నరికేస్తారా?
కాదు, కోల్డ్ పీకుతా.
ఇంతేనా?
అయ్యో పుల్లమ్మా, ఎంత పని చేశావు?
ఏంటి?
నిన్నెందుకు కన్నావు?
రాను, బెదిరించకు, భయపడిపోతుంది. అమ్మాయి సిటీ కొత్త, రెండు రోజులు ఒంటరిగా కూర్చోబెట్టి చెప్తే తనే సర్దుకుపోతుంది.
పుల్లమ్మా, కత్తిపీట ఎక్కడా?
అమ్మా, నాకు కొంచెం బయట పనుంది, నేను వస్తా.
అది బెటర్.
పదే.
ఏమ్మా, ఆ రాముని పెద్ద కొడుకు లాంటోడు అన్నావు, ఆ తర్వాతేమో పెద్ద కొడుకే అన్నావు. నాకంతా తిగమగ్గా ఉంది.
సీత, అయ్యగారు కొడుకులు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు అమ్మగారు అయ్యగారు కుటుంబంతో సహా కొడైకెనాల్కి వెళ్ళారు ఆ బంగ్లాలో పనిచేస్తున్న వంటెదవా అన్నంలో ఇసం కలిపేసి కుటుంబంలో ఉన్నోళ్ళందరినీ చంపేసి నగలు డబ్బు దోసుకోవాలని ఎత్తేసాడే
ఉమ్. ఆ. అయ్యయ్యో
ఆ బంగ్లాలో జీతం బత్తం లేకుండా మన రాము పనిచేస్తున్నాడు అమ్మ అబ్బాలేని అనాథ పిల్లోడు ఆ ఎదవ అన్నంలో ఇసం కలపడం ఈ రాము చూసేశాడు పరిగెత్తుకొని వెళ్ళి ఈ విషయం అయ్యగారికి అమ్మగారికి చెప్పాడు.
ఉమ్. ఉమ్.
ఆ ఏదో వాగుతున్నాళ్లే చిన్నపిల్లోడని తోసి పారేశారు. భోంచేద్దామని కూర్చున్నారు. ఏం చెయ్యాలో తోసక ఆ ఇసం కలిపిన అన్నాన్ని ఈ రాము తినేసి మైకూర్చి పడిపోయాడు.
అయ్యయ్యో.
అప్పుడు తెలిసింది అయ్యగారికి అమ్మగారికి రాము మంచితనం. గబుక్కుని బిడ్డనెత్తుకుని ఆసుపత్రికి తీసుకుపోయి కాపాడారు. తన ప్రాణాలు ఇచ్చైనా ఆ కుటుంబాన్ని కాపాడినందుకు ఆ రోజు నుంచి అమ్మగారు తన బిడ్డలాగా పెంచుకుంటున్నారు.
అందుకే అయ్యగారికి అధికారం ఎక్కువైంది, కోపం అంతా ముక్కు మీద ఉంది.
కోపం ఎంతున్నా పిల్లాడి గుణం బంగారమే.
మనిషి బంగారమే.
ఏయ్, దిష్టి పెట్టకే పిచ్చి మొహమా.
అయ్యా బిడ్డ పుట్టిన తర్వాత నన్ను మోసం చేశాడు అయ్యా నా కోసం వాదించండి అయ్యా నాకు న్యాయం జరిగేలా చూడండి అయ్యా
చూస్తానమ్మా చూస్తా
ఏయ్! ఏ నల్ల గౌనేసుకున్న వకీలైనా దాని తరపున వాదించారంటే ఆడి నల్ల గుండెల్లో నిద్రపోతాను రా. ఈ భయంకర స్వామి మాట అంటే మాటే.
అయ్యా, నాకు ఉపకారం చేయండి అయ్యా అయ్యా, నాకు ఉపకారం చేయండి అయ్యా. అమ్మా, అయ్యా అయ్యా అయ్యా.
భయపడకండి, నేను మాయంగాను. ఏమిటి సంగతి?
అంతా ఆ భయంకర సామండి.
ఎవరా పిపి స్వామి?
బెల్లం కొండ భయంకర సామండి.
ఓహో, అప్పుడు ఇది చిన్న భయంకర స్వామి.
అవునండి, ఈ బిడ్డకి తండ్రేనండి.
నేనేం చేయాలో? ఆ, ఇలా చూడమ్మా వకీల్ దగ్గర వైద్యుడి దగ్గర ఏమీ దాచిపెట్టకూడదు. మీ కేసు ఏమిటో వివరంగా చెప్పండి.
అది అదండి నా పేరు మీనాక్షి నా కూతురు పేరు సుమతి.
ఆ, వట్టి సుమతేనా? ఇనిషియల్ ఏమిటి?
అక్కడే చిక్కు, అందుకే మీ దగ్గరకు వచ్చారు.
ఓహో, కోపగించుకు వెళ్ళిపోయాడా ఏలుకొన్నాడా?
రెండోది కరెక్ట్.
అర్థమైంది, నువ్వు చెప్పమ్మా.
ఆనరబుల్ మిలార్డ్, ఇది కావాలని బనాయించిన దొంగ కేసు కనుక వీరిని విడుదల చేయవలసిందిగా కోర్టు వారిని కోరుకుంటున్నా.
మిస్టర్ త్యాగరాజు
త్యాగరాజు గారు పిలుస్తున్నారు.
మిస్టర్ త్యాగరాజు
ఎస్ your honour
మీ తరఫున సాక్షులు ఎవరైనా ఉన్నారా?
yes your honour mister Ramu అనే సాక్షిని విచారణ చేయుటకు అనుమతించవలసిందిగా కోరుతున్నాను.
ఏ రాము.
అయ్యా.
నీ ఎదురుగా నుంచున్నది ఎవరో తెలుసా?
ఏంటండి వేళాకోళాలు, మిమ్మల్ని నాకు తెలీదా?
నేను కాదురా, అతను అతను.
అయ్యా బాబు.
ఆ, రాము అతనెవరో తెలుసా?
అన్నగారిని తెలియని వాళ్ళు ఉంటారా?
అన్నగారా? తోడబుట్టినవాడా?
ఆయన వేరు, నేను వేరు.
ఆహా.
మన భాషలో చెప్పాలంటే పిస్తా రౌడీ అని పిలుస్తారు. ప్రేమతో అందరూ అన్నగారు అని పిలుస్తారు. మిగతా వాళ్ళు ఆయన చూస్తే చాలు గడగడ వణికిపోతారు.
అంత పెద్ద రౌడీయా?
ఒట్టి రౌడీ కాదండి, అన్నగారు అలా ఎగిరి ఒక తన్ను తన్నారంటే నొసలు పగిలిపోద్ది. అంతదాకా ఎందుకు, నా నొసలే పగలు కొట్టేశాడు. బొట్టు పెట్టే చోటు కూడా లేదు. ఈ ముక్కు నాదా కాదండి డౌట్ అండి. కొట్టరాని చోటు కూడా రెండు దెబ్బలేశాడు.
నువ్వనేదేమిట్రా?
అది కాదండి, నాకు ఇంతవరకు దెబ్బ తగిలిన చోట రెండు దెబ్బలేశాడు ఇక్కడ. అందువల్ల అయ్యా న్యాయమూర్తి గారు, ఆ
అతను ఎవరో నాకు నిజంగా తెలియదండి. వకీల్ ఎవరినో తీసుకొచ్చి నాటకం ఆడుతున్నాడు.
అయ్యయ్యో పిపి స్వామి అన్నగారు ఇలా పచ్చబద్దాలాడేస్తున్నారే. మీరు కొట్టకుండానే నా నొసలు పగిలిందా? ఊరికినా ముక్కు నెత్తురు ముద్దయిందా? మీరు చేయి చేసుకోకుండానే ఉయ్యాల్లో బిడ్డలా నా చేయి వేలాడుతోందా?
మిస్టర్ రాము.
అయ్యా.
వీరు మిమ్మల్ని ఎందుకు కొట్టారు?
అయ్యా, ఆయన మంచోడండి, నా మీద ఏ విధమైన కోపం లేదు. అన్నగారు ఈ మీనాక్షి ఇంటికి తరచూ వస్తూ పోయేవారు. ఏమైందో ఎలా అయిందో ఒకరోజు ఈ మీనాక్షి చేతిలో బిడ్డతో కళ్ళు తడి పెట్టుకుంటూ వచ్చింది. ఏం మీనాక్షి, బిడ్డ ఎప్పుడు పుట్టింది అన్న, అంతా అన్నగారే అని చెప్పింది. వెంటనే అన్నగారింటికి వెళ్ళి అన్నగారు అన్నగారు మీనాక్షికి అన్యాయం చేయకండి అన్న. ఒళ్ళంతా పుండైపోయిందండి.
ఏదో వాగుతున్నాడు, ఏం నాకు తెలియదండి.
ఏంటి ఈయన అబద్ధం ఆడుతున్నాడు? నా నొసలు పగలగొట్టలా?
లేదు.
నా ముక్కు పగలగొట్టలా?
లేదు.
ఇక్కడ రెండు తన్నులు తనలా?
లేనే లేదు.
నా చెయ్యర కొట్టలా?
లేనే లేదు.
ఈ మీనాక్షి తరపున సాక్ష్యం చెప్పావంటే వెధవా నిన్ను కోర్టులోనే నరికి పారేస్తానని బెదిరించరా?
నిన్నెక్కడ బెదిరించాను? వకీల్ కదా బెదిరించాను.
అంతేనండి, నా పని పూర్తయిపోయింది. ఇక మీదట ఈ అన్నగారు ఈ వకీలను ఎందుకు బెదిరించారో మా వకీలు ఇంగ్లీష్లో మాట్లాడతారు. నేను సెలవు తీసుకోవచ్చా?
మీరు వెళ్ళొచ్చు.
గెలిచేస్తారు కదా.
ఈ కేసు కూడా గెలవకపోతే నేను వకీల్నే కాదురా
కరెక్ట్గా అన్నారు.
యువర్ ఆనర్.
పుల్లమ్మా, అమ్మా, మన ఇంట్లో ఆవేమన్నా ఈనిందా? లేదమ్మా, అప్పుడే కదా పాలు పంచడం అలవాటు. వీళ్ళంతా పాలు కోసం వచ్చినోళ్ళు కాదమ్మా, మన అయ్యగారిని చూడడానికి వచ్చారు. అయ్యగారిని చూడటానికి? అవును. ఏమిటి విషయం? మీరు రండి చెప్తాను. ఈ బిడ్డను దీని చేతికిచ్చి దీన్ని వదిలేశారు. అటో ఇటో తేల్చుకోవాలంట. ఎవరు? మన అయ్యగారా? అయ్యయ్యో, మన అయ్యగారు దేవుడు కదా, దీని మొగుడు తప్పుగా. ఈక తిన్నారా? ఈ బిడ్డకు తండ్రి ఒక పైలుమాను. రోజు గోదాలోకి వెళ్ళడం మానేసి దీనింటికి వచ్చేవాడంట. అందువల్ల ఇది తల్లి అయ్యిందంట. దీన్ని నడీదిలో వదిలేసి అతను గోదా కోసం గోవాయే వెళ్ళాడంట. ఇది మన ఇంటికి వచ్చింది. తప్పుగా. ఇది చిత్రమైన కథ. దీన్ని ఒకడు ప్రేమించాడంట. ఇది ఆడి దగ్గర ఏం చెప్పిందంటే, ముందు తాళిగట్టు, తర్వాత పిల్లల్ని కంటాను అంది. అందుకు ఆడు ఓల్డ్ ఫ్యాషను, ముందు పిల్లల్ని గాను తర్వాత తాళి కడతాను, అదే న్యూ ఫ్యాషను అని చెప్పాడు. ఇది ఈయన్ని నమ్మి బిడ్డను కన్నది. ఆడు తాళి కట్టాడు ఇంకో దాని వెళ్ళం. అయ్యో, మరి ఈవిడ ఈవిడ కథ భలే చిత్రమైన కథ. పాత ఫోటో కొత్త కాపీ. నలభై ఏళ్లకు ముందుగా ఈవిడ్ని ఒకడు ప్రేమించి పెళ్లి కూడా చేసుకుని ఒక బిడ్డను కూడా పుట్టించి దుబాయ్కే వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఈవిడ ఎన్నో పాటలు పడి పట్టుబట్టి ఆవిడని పెంచి చదివించి పెళ్లి కూడా చేసింది. నలభై ఏళ్ల తర్వాత ఆడొచ్చాడు. మొగుడు వచ్చి అమ్మా తల్లి నేను చేసింది తప్పు, నన్ను క్షమించు అని కాళ్ళ మీద పడ్డాడు. అయ్యో నా మొగుడు కదా బాగుండదని మనసు కరిగి ఇంట్లోనే ఉండు పర్వాలేదని చెప్పింది. ఒకే రోజున్నాడు. దానికే ఇది. ఇప్పుడాడు ఇరిగింటి ఆవిడ లేపుకుని దుబాయ్కే వెళ్ళిపోయాడు. ఆవిడ బిడ్డనెత్తుకుని మన ఇంటికి వచ్చింది. ఇప్పుడు వచ్చిన అంతమంది భరణాల కేసులే. ఈ కేసులన్నీ మన అయ్యగారే వాదించాలంట.
నమస్కారం నమస్కారం. ఆ, నమస్కారం. ఆ, ఆ, ఏంట్రా? ఆ, నమస్కారం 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 నమస్కారం. రాజలక్ష్మి ఏమిటి వీళ్ళంతా?
అదేనండి నేను అడుగుతున్నాను. అన్ని కేసులు.
కేసులా?
ఆ, అదే కేసులు.
ఒక్కోళ్ళొక్కో బిడ్డను ఎత్తుకున్నారు. రే అలా చేసి చూపించగల ఇంకో రకంగా అనుకుంటారు.
కాదమ్మా నాన్నగారు ఈరోజు కోర్టులో ఒక భరణం కేసు గెలిచారు.
గెలిచారా? ఈయన?
రాజలక్ష్మి నా పరువు తీయకు. నువ్వు ఇలా మాట్లాడడం చూస్తే వాళ్ళకి నా మీద ఉన్న నమ్మకం కాస్త పోతుంది.
ఏరా ఈ నీ కేసు గెలవడానికి నువ్వేమైనా చేశావా?
అది అది-
అవును అంతా వాడే చేశాడు.
మీరు ఇంకొంచెం గమనం ఉంటారా అమ్మా మీరు లోపలికి రండి అన్ని వివరంగా చెప్తా నాన్న సారు ఏ కేసు వదలకండి అన్ని ఒప్పుకోండి.